నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియాలో క్రికెట్ ఆటకు ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇండియాలో క్రికెట్ను ఒక మతంగా భావించేవారు కూడా ఉన్నారు. అలాగే కువైట్లో ఇప్పుడిప్పుడే క్రికెట్కు సంబంధించి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. తాజాగా కువైట్లో T20 international cricket championship December 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు జరుగుతుందని చెప్పి, మ్యాచ్లు సులైబియా క్రికెట్ గ్రౌండ్లో జరుగుతాయి. ప్రపంచ కప్లో ఒమన్తో పాటు UAE, Bahrain, Qatar, Saudi Arabia పాల్గొంటాయి. ఈ జట్లు రౌండ్ రాబిన్ ఫార్మేట్లో తలపడతాయి. ఇక్కడ T20 international rankings మాత్రమే కాకుండా Gulf ఛాంపియన్ టైటిల్ కూడా విజేతలకు దక్కుతుందని చెప్పి నిర్వాహకులు తెలిపారు. అలాగే కువైట్ లో డిసెంబర్ 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు సులైబియా క్రికెట్ గ్రౌండ్ లో Gulf క్రికెట్ ఛాంపియన్షిప్ అయితే జరుగుతుందన్న. కువైట్ దేశానికి సంబంధించి అలాగే Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో ఒమన్ కానీ, బహ్రెయిన్ కానీ, సౌదీ కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, ఈ దేశాలన్నీ కలిసి Gulf క్రికెట్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తూ ఉన్నాయి. అవి కువైట్లో డిసెంబర్ 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అయితే జరగనున్నాయి. అలాగే కువైట్లో రోజు రోజుకు క్రికెట్ ఆట ఏదైతే ఉందో అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పటికే కువైట్ దేశం స్టేడియాలు నిర్మించాలని కూడా ఆలోచిస్తూ ఉంది. భవిష్యత్తులో కువైట్లో క్రికెట్ స్టేడియాలను అయితే మనం చూడవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.